భారత స్వాతంత్ర సంగ్రామంలో దండి మార్చ్కి ఎనలేని ప్రాధాన్యత ఉంది. ఉప్పుపై బ్రిటిషర్లు పన్ను విధించడాన్ని వ్యతిరేకిస్తూ మహాత్మా గాంధీ దండి మార్చ్ చేశారు. 395 కిలోమీటర్ల మేర పాదయాత్ర నిర్వహించారు. దండిలో స్వయంగా సముద్రపు నీటి నుండి ఆయన ఉప్పు తయారు చేశారు. దీంతో దేశవ్యాప్తంగా ఉద్యమం ఊపందుకుంది. ఈ క్రమంలోనే ఉద్యమాన్ని అణచివేసేందుకు 1,00,000 మందికి పైగా ఉద్యమకారులను బ్రిటిషర్లు అరెస్టు చేశారు. ఈ దండి మార్చ్కు గుర్తుగా గుంటూరు కార్పొరేషన్ పరిధిలో పెదకాకాని వై జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన విగ్రహం ఆకట్టుకుంటుంది. 40 అడుగుల ఎత్తు, 50 అడుగుల వెడల్పుతో రూపొందించిన విగ్రహం వద్ద పలువురు సెల్ఫీలు దిగుతున్నారు. అయితే విగ్రహంపై రంగులు వెలిసిపోయినట్లు కనిపిస్తున్నాయి. కార్పొరేషన్ విగ్రహం వద్ద అన్ని చర్యలు తీసుకుని మరింత ఆకర్షణీయంగా తయారు చేయాలని స్థానికులు కోరుతున్నారు. గుంటూరు నుండి విజయవాడ, అమరావతి రాజధానికి వెళ్లే కూడలిలో విగ్రహం ఏర్పాటు చేయడంతో వచ్చిపోయే వాహనదారులు కూడా ఓ లుక్కేస్తున్నారు.